నమస్తే, welcome to my channel. నేను మీ వినోద్. ఎట్టకేలకు తెలంగాణలో ప్రీమియర్ షోలు పడిపోయింది prabhas నటించినటువంటి ది రాజా సాబ్. సో ఆ సినిమా ఎలా ఉంది, మారుతి గారు ఎలా ప్రజెంటేషన్ చేశాడు, అంటే ప్రేక్షకులు ఓకే అన్నారా, లేదు అంటే సినిమా పట్ల ఏదన్నా అసంతృప్తి వ్యక్తం చేశారా? అంటే prabhas ఎప్పుడు చూడని లుక్లో చూశాము. ఎందుకంటే ఎప్పుడు హర్రర్ స్టోరీలు సెలెక్ట్ చేసుకోలేదు. ఫస్ట్ టైం ఒక హర్రర్ స్టోరీ సెలెక్ట్ చేసుకున్నాడు. సో ఆ స్టోరీకి తగ్గ యాక్టింగ్ చేశాడా, లేదు అంటే ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్లు ఉన్నాయా అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ది రాజా సాబ్ కథ పరంగా చూస్తే అంత కొత్తదేమీ అనిపించలేదు. కథ పాతదైనా ప్రేక్షకుల్ని ఎలా మెప్పించామన్నది దర్శకుడి ప్రతిభ మీద ఆధారపడి ఉంటుంది. ఈ విషయంలో మారుతి కాస్త తడబడినట్లే అనిపిస్తుంది. సినిమా ప్రారంభంలోనే సత్య ఎపిసోడ్తో కాస్త ఉత్కంఠ కలిగించిన తర్వాత prabhas ఎంట్రీ చూపించి సుమారు గంట పాటు స్టోరీని అక్కడక్కడే తిప్పుతూ వచ్చాడు. మారుతి గారు నిర్మించినటువంటి ది రాజా సాబ్ అనే మూవీ కొంచెం స్లోగా నడిచిందని మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఎవరైతే సత్య ఎపిసోడ్ ఉందో కొంచెం బాగానే ఉన్నప్పటికీ గంట పాటు, అంటే మూడు గంటలు ఉన్న సినిమా గంట పాటు కొంచెం అక్కడక్కడే తిప్పుతూ తిప్పుతూ వచ్చాడన్నది మనకు అర్థమవుతా ఉంది. ఇంటర్వెల్కి ముందు వచ్చే సన్నివేశాలతో సెకండ్ హాఫ్లో విషయం ఉంటుందని ప్రేక్షకులు అనుకోగా అక్కడే నిరాశ ఎదురైంది. కోటాలో ఇరుక్కున్న హీరో అసలు పని వదిలేసి హీరోయిన్లతో రొమాన్స్ చేయడం, అతడి కోసం ముగ్గురు భామలు పోటీ పడే సీన్లు అంతగా మెప్పించవు. ప్రీ క్లైమాక్స్ యాక్షన్ సీన్లు పర్వాలేదనిపించగా క్లైమాక్స్ మాత్రం అంతగా మెప్పించలేదు. టీజర్ సమయంలో గ్రాఫిక్స్పై వచ్చిన విమర్శల్ని మేకర్స్ సీరియస్గా తీసుకొని బెస్ట్ అవుట్పుట్ ఇస్తారని ఆశించిన ప్రేక్షకులకి నిరాశ ఎదురైంది. కొన్ని సీన్లలో గ్రాఫిక్స్ వర్క్ నాసిరకంగా ఉంది. ఫస్ట్ నుండే ముగ్గురు హీరోయిన్లను పెట్టిండు. అంటే ఆ కోటలకు ప్రవేశించిన తర్వాత prabhas చేయవలసిన పని మర్చిపోయి ముగ్గురు హీరోయిన్లతో కొంచెం దగ్గర అవుతూ వాళ్ళు వాళ్ళు అంటే prabhas కోసం వాళ్ళు కొట్లాడుతూ ఇలాంటి సీన్లే కనిపించినాయి. సో తను వెళ్ళిన విషయం మర్చిపోయి ఇలాంటి సీన్లు అక్కడ అంత లాగి పెట్టడం కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. అంటే చూసే ప్రేక్షకులకి బోరు కొట్టే పరిస్థితి ఉంది. క్లైమాక్స్ కూడా అంతంత మాత్రంగానే ఉంది. సో గ్రాఫిక్స్ కూడా అంత ఏం మెప్పించలేదు. అంటే సినిమాకి కథ ఎంత ముఖ్యమో గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ కూడా అంతే ముఖ్యము. ఎందుకంటే కథ మనం అంటే మనం అనుకున్న స్టోరీని ఎంత ప్రజెంటేషన్ చేసినా కూడా దాంట్లో కొంచెం గ్రాఫిక్స్ ఉంటే ఆ కథకు కొంచెం న్యాయంగా ఉంటుంది.
ఈ విషయంలో మేకర్స్ ఇంకాస్త శ్రద్ధ పెట్టాల్సిందేమో అనిపిస్తుంది. అయితే మొసలి ఫైట్ మాత్రం ప్రేక్షకుల్ని అలరిస్తుంది. సినిమా నిడివి ఏకంగా మూడు గంటల తొమ్మిది నిమిషాలు ఉండడంతో కొన్ని సీన్లు లాగ్ అయ్యి చాలా చోట్ల బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది. ఇలా భారీ అంచనాలతో థియేటర్కు వెళ్లే అభిమానులను మాత్రం రాజాసాబ్ కాస్త నిరాశపరచవచ్చు. కానీ Prabhas entertainment vintage comedy timing మాత్రం ఖచ్చితంగా అలరిస్తుంది. మొత్తానికైతే మారుతి ఇంకాస్త ఎంగేజింగ్గా స్క్రీన్ ప్లేల స్క్రీన్ ప్లే రాసుకొని ఉంటే బాగుండేది. అంటే దీంట్లో ఏదైతే దానికి సినిమాకు సహకరించినటువంటి కొంతమంది ఉన్నారో వాళ్ళు కొంచెం మూవీ పైన శ్రద్ధ పెట్టి ఇంకా కొంచెం చేస్తే బాగుంటుండేది. ఎందుకంటే మూడు గంటల తొమ్మిది నిమిషాలు ఉన్న ఈ మూవీ కొంచెం బోర్ కొట్టిందని అనిపిస్తుంది. ఏదేమైనా కొంచెం అంటే మారుతి గారు రాసుకునే ఏదైతే కథ రాసుకుంటాడో ఆ కథ కొంచెం ఇంకా కొంచెం కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి రాసుకుంటే బాగుంటుంది అని ప్రేక్షకుల అభిప్రాయం. ఇక తమన్ మ్యూజిక్ కూడా పెద్దగా ప్రభావం చూపించలేదు. ముఖ్యంగా తమన్ నేపథ్య సంగీతంతో నిలబె నిలబెట్టేస్తాడనే పేరుంది. కానీ రాజాసాబ్ అవసరమైన దానికంటే అనవసరమైన దరువులే ఎక్కువ వినిపించాయి. ఫస్ట్ హాఫ్తో పాటు ఫైట్లో ప్లేస్మెంట్ని సెట్ చేసుకుంటూ వెళ్ళారు. తమన్ పాటలు రన్ టైంకి తప్పితే రాజాసాబ్ రన్వేకి హెల్ప్ కాగలేకపోయాయి. హడావిడి ఎక్కువ, అవుట్పుట్ తక్కువ అన్నట్టుగా ఉంది. తమన్ మ్యూజిక్, కార్తిక్ పళని సినిమాటోగ్రఫీ గ్రాండ్గా అనిపిస్తుంది. ముగ్గురి హీరోయిన్లకు కథలో పెద్ద స్కోప్ లేకపోయినా తన కెమెరా లెన్స్కి మాత్రం బాగా పనిపెట్టారు. ప్రభాస్ని లుక్లో చాలా చేంజెస్ కనిపిస్తుంటాయి. ఒక్కో చోట ఒక్కలా కనిపిస్తుంటాడు. ఒకసారి భలే బాగున్నాడే అనిపిస్తుంది. కొన్ని షాట్లో మాత్రం ఇదేంటి ఇలా ఉన్నాడు అనిపిస్తుంది. అయితే దీంట్లో చాలా వరకు డూపునే ప్రయోగించారు అని చాలాసార్లు మనం విన్నాం. ఎందుకంటే ప్రభాస్కు కొన్ని కొన్ని సీన్లలో కొంచెం అనుభవం లేకపోవడం వలన డూప్తో కానీ చేశారు. సో ఆ విధంగానే మనకు అక్కడక్కడ ప్రభాస్ గాను అక్కడక్కడ కొంచెం వెరైటీగాను కనిపిస్తాడు. కానీ ఇందులో ఇంకొకటి చూసుకుంటే ముగ్గురు హీరోయిన్లు అవసరం లేదనిపిస్తుంది. ఎందుకంటే ఈ కథకు ఈ హర్రర్ కామెడీకి కొంచెం ముగ్గురు హీరోయిన్లను పెట్టేది లేకుండే కనీసం ఒక ఇద్దరిని పెట్టుంటే బాగుంటుండేది. ఎందుకంటే దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఏదైతే ఇంట్లోకి వెళ్తాడు వాళ్ళ తాతకు సంబంధించింది, దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఒకరిని పెట్టి బయట ఒకరిని పెడితే బాగుంటుండేది అని ఫ్యాన్స్ ఇలా అనుకుంటున్నారు. ముందుగా ఇంకొకటి మనం ఇక్కడ చూసుకుంటే తమన్ గారి మ్యూజిక్ అంత ఆకట్టుకోలేదు. మరి తమన్ గారికి ఏమైందో తెలియదు కానీ ఏ మూవీకైనా ఇలాగే చేస్తాడు. ఒక బాలకృష్ణ గారి మూవీకి అయితే బ్రహ్మాండంగా చేస్తాడు. మరి భయమా లేకుంటే ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా తెలియదు, కానీ ఈ మూవీకి మాత్రం ఏదో కట్టే కొట్టే తెచ్చే విధంగా వాయించాడు. ఏదో వాయించనా అంటే వాయించినట్టు, అంతేగాని అంత పెద్దగా ఏం లేదు. ఎందుకంటే ఒక్కొక్క కాడ ఒక్కొక్క మ్యూజిక్ అంత ప్రేక్షకుల్ని అలరించక అలరించలేకపోయాయి. ముందుగా చెప్పినట్టు మూడు గంటల తొమ్మిది నిమిషాల రన్ టైం ఈ సినిమా పెద్ద మైనస్. ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు ఓ అరగంట వరకు ట్రిమ్ చేసి ఉంటే కాస్త రిలీఫ్ అనిపించేది. నిర్మాత టీజీ విశ్వప్రసాద్ కోట్లాది రూపాయలు ఖర్చు చేశారు, కానీ ఆ ఖర్చుకు తగ్గ అవుట్పుట్ పూర్తి స్థాయిలో అందించలేకపోయారు మారుతి. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే ఎంత పెద్ద స్టార్ ఇమేజ్ ఉన్న హీరోనైనా నిలబెట్టేది కథే. కథ కోసం కథానాయకుడు ఉండాలే తప్పితే కథానాయకుడి ఇమేజ్ కోసం కథని కిచిడీ చేస్తే రిజల్ట్ రాజాసాబ్ లాగా ఉంటుందని మారుతి చురకలు అంటిస్తున్నారు మన ఫ్యాన్స్. ఏది ఏమైనా కూడా కథ కోసం కథానాయకుడు మారతాడు, కానీ కథానాయకుడు కోసం కథ మారది. ఎప్పుడైనా కథ బాగుంటే కథానాయకుడి రూపురేఖలు బాగుంటాయి, తన అనుకున్న అవుట్పుట్ బాగుంటుంది. ఏదైనా దర్శక నిర్మా అంటే డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో కథను ఆ విధంగా ఆవిష్కరించాలి, కానీ ఏదో ఒక హీరో కోసం ఎట్లయినా ఇమేజ్ ఉంది కదా, పబ్లిక్లో ఫ్యాన్స్ బేస్ ఉంది కదా అన్నట్టు ఇష్టం వచ్చినట్టు కథలు రాసుకుంటూ ఇలాంటి సినిమాలు తీస్తే ఫ్యాన్స్లో కొంచెం నెగిటివిటీ ఏర్పడుతుంది. prabhas prabhas కూడా కొంచెం ఆలోచించి కథలు చెప్పేటప్పుడే కొంచెం ఆచితూచి అడుగులు వేయాలి. ఎందుకు అంటే ఒక సినిమా ఒప్పుకున్నాడు అంటే దాని వెనకాల చాలా వరకు కష్టం ఉంటుంది. ఎందుకంటే అది ఫెయిల్ అయితే ఒక రకంగా మాటలు, పాస్ అయితే ఒక రకంగా మాటలు వస్తాయి. ఇప్పుడు prabhas ఫ్యాన్స్కి కొంచెం నిరాశ కలిగించిందని చెప్పవచ్చు. నా ఛానల్ తరపున నా తరపున రేటింగ్ అయితే త్రీ ఇస్తాను, ఫైవ్ బై అంటే ఫైవ్కి త్రీ ఇస్తాను. ఎందుకు అంటే అక్కడక్కడ కొన్ని సీన్లు బాగున్నాయి, కానీ మరీ అంత ఆకట్టుకోలేకపోయాయి. నేను సినిమా చూశాను, కానీ నాకు సినిమా చూసినంతసేపు ఏదో నేను ఒక ట్రాన్స్లోకి వెళ్తే బాగుండు అని అనిపించేలాగా ఉంటుందేమో అనుకున్నా, కానీ మనం బేసిక్గా మనం వెళ్ళాము, చూశాము, వచ్చాము అనేలాగా ఉంది. సో అలా కాకుండా ప్రేక్షకుల్ని అక్కడే కూర్చుండి ఒక ట్రాన్స్లోకి వెళ్ళేలాగా చూపించాలి, ఆ ప్రజెంటేషన్ అలాగా ఉండాలి. కానీ మారుతి గారు ఫెయిల్ అయిపోయారు. అలాగే తన ఇంటి అడ్రస్ కూడా ఇచ్చారు, జాగ్రత్త కొంచెం మారుతి గారు. సో ఫ్యాన్స్ మరి తిరగబడే అవకాశం ఉంది. ఎందుకంటే మరి సినిమా కొంచెం చూడ్డానికి బాగాలేదు. మళ్ళీ అందులో ఇంకొకటి ఏంది అంటే ముగ్గురిని పెట్టేది లేకుండా హీరోయిన్స్ని prabhas కొన్ని కొన్ని సీన్లలో ప్రభాస్నే చూపిస్తే బాగుంటుండేది డూపును కాకుండా అని ఆ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా ప్రభాస్కి కొంచెం బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చు, ఫ్యాన్స్కి కూడా కొంచెం నిరాశ అని చెప్పవచ్చు. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.